Friends, welcome to Delta News. ప్రజలంతా పండుగ సందడిలో ఉంటే సందట్లో సడేమేలన్నట్లు ఆదివారం అర్ధరాత్రి తెనాలిలో దొంగలు విజృంభించారు. మారిస్పేటలోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు గ్రిల్స్ తాళాలు పగలగొట్టి దొంగతనం చేసేందుకు ప్రయత్నించారు. అలాగే మరో ఐదారు చోట్ల దొంగతనాలకు పాల్పడినట్టు తెలుస్తోంది. చెంచుపేట, గంగానమ్మపేటలోని మద్యం షాపుల్లో చోరీలకు పాల్పడ్డారు దొంగలు. అలాగే ఆటో నగర్లో కూడా దొంగతనం చేసినట్లు తెలుస్తోంది. 3 టౌన్ సిఐ సాంబశివరావు ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందాలు దొంగలను గుర్తించే పనిలో పడ్డారు.
ఈరోజు తెనాలి మూడో పట్టణ పోలీస్ స్టేషన్కి రాబడినటువంటి సమాచారం మేరకు ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ఒక బ్యాంకుకు వచ్చి ఇక్కడ వెరిఫై చేస్తే రాత్రి గుర్తు తెలియనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు మెయిన్ గేట్ని బ్రేక్ చేసి ఆ లోన్కి ఎంట్రీ అయ్యి లోన్ ఉన్నటువంటి డ్రాయర్స్ అన్నీ కూడా చెక్ చేయడం అనేది జరిగింది. వాళ్ళకి ఎలాంటి ప్రాపర్టీ కూడా లభ్యం కాలేదు, ఎలాంటి ఆస్తి నష్టం కూడా జరగలేదు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి రెండు వైన్ షాపుల్లో కూడా వాళ్ళు అటెంప్ట్ చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అక్కడ కూడా ఎలాంటి ప్రాపర్టీ లాస్ జరగలేదు. దీనికి సంబంధించి మా దగ్గర బ్యాంకులో, అదేవిధంగా వైన్ షాపులో కూడా సీసీ క్యామ్స్ అవైలబిలిటీ వచ్చింది. అందులో ఇద్దరు అక్యూజ్డ్ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి అతి త్వరలోనే ఈ కేసుని డిటెక్ట్ చేస్తామని అందరికీ తెలియజేస్తూ ప్రజలందరూ కూడా విన్నవిస్తాం. ఈ 4-5 రోజుల్లో దొంగతనాలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. చాలామంది పండగ కదా అని విలువైనటువంటి ఆభరణాలని, డబ్బుని ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని అదునుగా చూసుకొని దొంగలు దొంగతనం చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా హాలిడేస్ అయిపోయిన తర్వాత 17, 18, 19వ తారీఖుల్లో పోలీస్ కంప్లైంట్లు చాలా వస్తాయి. పోలీస్ స్టేషన్కి ఏమని వస్తాయంటే, మా ఇంట్లో మేము తాళం వేసి తిరుపతి పోయాం, తాళం వేసి బంధువులు ఇళ్ళకి పోయాం, వచ్చేటప్పటికి మా ఇంట్లో విలువైనటువంటి ఆభరణాలన్నీ కూడా హౌస్ బ్రేక్ చేసి దొంగతనం జరిగిందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రమాదం జరగకుండా ఉండటానికి ముందే హెచ్చరిస్తా, మీ విలువైన ఆభరణాలని అదేవిధంగా డబ్బుని బ్యాంకు లాకర్స్లో కానీ లేదా మీ ఊరు పోయేటప్పుడు మీకు ముఖ్యమైనటువంటి బంధువులకు కానీ హ్యాండ్ ఓవర్ చేసి పోవాలని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చైన్ స్నాచింగ్ జరిగేటువంటి ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఆ దిశగా కూడా మహిళా మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని షాపులు ఈరోజు ఎట్లయితే బ్రేక్ చేశారో అలా షాపులను కూడా టార్గెట్గా తీసుకొని దొంగతనం చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అన్ని యాంగిల్లో ప్రజలు ఈ 4-5 రోజులు తగు జాగ్రత్తగా ఉండాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Friends, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో.